నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు శుక్రవారం పట్టణంలోని రెండు, మూడు, ఐదు వార్డులలో నిర్వహించిన పీ ఫోర్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ ప్రభుత్వం ప్రజలపై నిర్బంధన పాలన కొనసాగించిందని విమర్శించారు. వైసీపీ హయాంలో ప్రతిపక్ష సభ్యులపై గంజాయి వంటి తప్పుడు కేసులు బనాయించి ప్రజలు తమ ఇళ్లలో కూడా ప్రశాంతంగా జీవించలేని పరిస్థితిని సృష్టించారని ఆరోపించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అందరూ హాయిగా ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారని పేర్కొన్నారు.
ఇప్పుడు కమిషనర్ గారికి సెలవు కప్పి బాధ్యత పెంచుతున్నాం. ఈ తరం మనం జిల్లాలో ఫస్ట్ వచ్చాం, ఈ తరం స్టేట్ ఫస్ట్ తెప్పిస్తారని మేము కోరుకుంటున్నాం.
సార్ ఒకసారి సార్.
సంవత్సరం పరిపాలన చేయటం జరిగింది. అందరం కూడా సంతోషంగా ఉన్నాము. రాత్రిపూట ఇళ్లలో సంతోషంగా భయం లేకుండా పడుకోవటానికి మనకి వాళ్ళ ధైర్యం వచ్చింది. ఎందుకంటే గడిచిన ఐదేళ్ళలో దుర్మార్గ ప్రభుత్వం ఎవరన్నా tdp, janasena, బీజేపీలో యాక్టివ్గా పనిచేస్తుంటే ఇళ్లలో పడుకుంటే మద్యం కేసులు పెట్టడం, గంజాయి కేసులు పెట్టడం, వీలైతే ఎస్టీఎస్ కేసులు పెట్టడం ఇవన్నీ చేశారు. మరి రెండో వార్డు కానీ మూడో వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డు అన్నింటిలో కూడా ఆ నాయకుల మీద కేసులు పెట్టడం జరిగింది. ఎవరు ఇళ్లలో పడుకునే పరిస్థితి లేదు. ఇళ్ల మీద దాడులు చేసేవాళ్ళు. అటువంటి పరిస్థితులు పోయిన ఇవాళ ప్రశాంతంగా బతుకుతున్నాము. అవునా కాదా? ప్రశాంతంగా ఉంటున్నాము, ఉన్న దాంట్లో తింటాము. ప్రతి మనిషి ఏమనుకుంటాడు, మనం పని చేద్దాము, పిల్లల్ని బాగా చూసుకుందాం, బాగా చదివించుకుందాం, ప్రశాంతంగా ఉందాం అని అనుకుంటారు తప్పితే అందరూ కత్తులు కటార్లు పట్టుకొని రౌడీలాగా ఎవరు వెళ్ళరు కదమ్మా. మరి అటువంటి దుర్మార్గ పరిపాలన ఇవాళ లేదు. మంచి నాయకులు వచ్చారు, మంచి ప్రభుత్వాన్ని ఇచ్చారు, మంచి అధికారులు వచ్చారు మనకి. అందరూ కూడా ఏంటంటే ప్రజలు బాగుండాలి. ఇవాళ ప్రభుత్వాన్ని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్ ఇవ్వడానికి రెండు వేలది మూడు వేలు చేయాలంటే ఐదేళ్ళు పట్టింది. అవునా కాదా? గుర్తుందా? రెండు వేలది మూడు వేలు చేయాలంటే ఐదేళ్ళు పట్టింది. ఎవరన్నా మాట్లాడారా? ఎవరు మాకు ఇక్కడ మళ్ళా బాబు గారు రాగానే మూడు వేలది రెండు వేలది మూడు వేలు చేశారు. ఎమ్మటే మూడు వేలు నాలుగు వేలు చేయటం జరిగింది. మూడు వేలు నాలుగు వేలు చేయటమే కాకుండా మరి మూడు నాలుగు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చారు మొదటిసారి ఫస్ట్ విడత. ఎప్పుడైనా గుర్తుందా మీకు అసలు? అది ఇంట్లో భర్తని మీ బ్యాంక్ అకౌంట్లో ఒక ఐదు వందలు వేయమంటే నెల నెల వేస్తారా?
ఏమ్మా ఎవరన్నా ఉన్నారా భర్తలు మీ అకౌంట్లో వేసేవాళ్ళు? భార్య అకౌంట్లో ఒక ఐదు వందలు నెలలు ఏమంటే వేస్తారా? వేయట్లేదు కదా ఎవరు. కానీ మరి బాబు గారు అట్లా కాదు కదా, మరి అందరికీ మరి మూడు వేల రూపాయల పైన నాలుగు వేలు ఇస్తున్నారు. వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు చేశారు. మంచంలో ఉన్న పిల్లలకి పాపం పదిహేను వేలు ఇస్తున్నారు. కిడ్నీ వాళ్ళకి పదివేలు పెన్షన్ ఇస్తున్నారు. ధూపదీప నైవేద్యాలు పెడితే ఆచ ఆచ పంతులకి గుళ్ళో ఆచార్యులకి మరి పదివేలు పదిహేను వేలు ఇస్తున్నారు. చర్చిలో ఇస్తున్నారు, మసీదుల్లో డబ్బులు ఇస్తున్నారు. ఇన్నిన్ని డబ్బులు కుప్పలు కుప్పలు కట్టలు కట్టలు ఎక్కడి నుంచి తేవాలి ఒకసారి ఆలోచన చేయండి. అవునమ్మా కాదా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు ఆదాయం పదివేలు అనుకోండి, ఖర్చు ఇరవై వేలు అయింది. ఇవన్నీ గమనించి మరి ఆడబిడ్డలు మరి మగవాళ్ళు పదివేలు ఇంట్లో ఇస్తే ఖర్చు ఏమో ఇరవై వేలు ఉంటుంది. పాపం ఆడపిల్లలు ఎవరు మాట్లాడరా, ఉన్నాయో ఏదో ఒకటి ఖర్చు పెడతారు, లేకపోతే అప్పులు తెస్తారు, చెప్పరు ఎవరికి, అదే గడుపుతూ ఉంటారు పాపం. మరి కష్టం ఎవరిది? ఆడబిడ్డలది. ఇవన్నీ గమనించి ఆయన ఇవన్నీ చేస్తూ ఉన్నారు. పెన్షన్ పెంచారు, గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇచ్చారు. ఒక్కొక్కసారి నిజంగా నాకు కూడా తెలుసు కదా, చాలా కుటుంబాల్లో నెల నెల గ్యాస్ సిలిండర్ తేవాలంటే ఆ వెయ్యి రూపాయలు మన దగ్గర ఉండవు. చాలా కుటుంబాలు చూసాము, మధ్యతరగతి కుటుంబాలు కానీ మరి వీళ్ళందరూ కూడా చాలా కష్టం. అది కూడా లేకుండా మరి ప్రతి నెల మూడు నుంచి నాలుగు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. అదేవిధంగా మన అదృష్టం ఏంటంటే మన బజార్ నిండా మనకంతా పుణ్యమే. చనిపోయిన వాళ్ళు అందరూ వెళ్తూ ఉంటారు మన బజార్లోనే. ఈశాన్యానికి వెళ్తాం, మన స్వర్గపురి. మా బజారుకున్న పుణ్యం ఏ బజారుకి ఉండదు, ఆ పుణ్యం మాకు కూడా దక్కింది. ఈ బజార్లో ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అయ్యారు, గుర్తుందా మీకు? కోడెల శివప్రసాద్ గారు అయ్యారు ఎమ్మెల్యే, శ్రీనివాస్ రెడ్డి గారు అయ్యారు, అరవింద్ బాబు అయ్యాడు. అంటే ఈ బజార్కి అంత పుణ్యం ఉంది. ఆ పుణ్యం ఎందుకు వచ్చిందంటే ఇది స్వర్గపురి మన వైపు ఉంటాం, చనిపోయిన వాళ్ళందరూ కూడా పాపం మనతో పాటు మన వైపు వెళ్ళటం రోజు ఇదే. ఈ మధ్య స్వర్గపురి వాళ్ళు అన్నారు, మీ గవర్నమెంట్ వచ్చిందంటే అసలు మాకు బేరాలు లేవంటారు వాళ్ళు. మా వెంకటేశ్వర్లు అన్నయ్య అదే అన్నాడు, వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు మాకు చాలా రోజు ఐదుగురు చచ్చిపోయేవాళ్ళు, పది మంది చచ్చిపోయేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎవరు లేరండి, స్వర్గపురి ఖాళీగా ఉంటుందని చెబుతున్నారు వాళ్ళు. కానీ అదృష్టం ఏంటంటే ఈశాన్యం దిక్కు మన బజార్లో వెళ్తారు చనిపోయిన వాళ్ళు. చనిపోయిన వాళ్ళు వెళ్ళటం అనేది ఆ బజార్కి చాలా పుణ్యం. చాలామంది అనుకుంటారు కాదని, ప్రతి వ్యక్తి చనిపోయేవాడే. చనిపోయినప్పుడు సంతోషంగా పిల్లలు చుట్టాలు అందరూ పారేస్తే అదే పుణ్యం అందరికీ. అదేవిధంగా ఇప్పుడు పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టారు చంద్రబాబు నాయుడు గారు. గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు మీకు. మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని రేపు ఆగస్టు పదిహేను నుంచి ఇస్తారు. అదేవిధంగా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, మరి సిమెంట్ కార్మికులు కా బస్సులో వెళ్ళి పని చేసుకుని రావాలన్నా ఉపయోగపడుద్ది అది. అదేవిధంగా ఇప్పుడు బాబు గారు కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని చేపట్టారు. పదివేల కోట్ల రూపాయలు మీ పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. ఒక్క పిల్లోడు ఉంటే వాళ్ళ బాధగా ఉంది, అయ్యే ఒక్క పొడిలను కన్నా అనవసరంగా ఐదుగురు కూడా అన్ను కనుంటే బాగుండని ఇవాళ ఆలోచన వస్తుంది మనకి. నాకు కూడా వస్తుంది ఆలోచన, నలుగురిని కంటే బాగుండు. మా నాన్న వాళ్ళు నలుగురు కన్నారు, మేము ఇద్దరినే కనాల్సి వచ్చింది. మా నాయనమ్మ అయితే పదమూడు మందిని కంది, నీకు తెలుసు అమ్మా, పదమూడు మందికి కన్నారు వాళ్ళు.